అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థిని పరీక్ష రాయనీయకుండా వెనక్కి పంపించిన ఘటన పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న అఖిల భారత విద్యార్థి పరిషత్ కొంపల్లి నగర శాఖ ఆధ్వర్యంలో పాఠశాలకు చేరుకొని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో కుల మతాలకు తేడా లేకుండా భారత రాజ్యాంగంలో విద్యను అభ్యసించే స్థానం కల్పించిందని అన్నారు. బేషరతుగా పాఠశాల యాజమాన్యం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడంతో స్పందించి పాఠశాల యాజమాన్యం క్షమాపణ కోరుతూ నోటీస్ని విడుదల చేసింది. రైట్ టు ఎడ్యుకేషన్ మరియు రైట్ టు రిలీజియన్ కి సంబంధించిన జీవోను అమలు చేయాలని ఏబీవీపీ సంఘం నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి విభాగ్ కన్వీనర్ శ్రీనాథ్, కొంపల్లి నగర కార్యదర్శి నాగేంద్ర, సిటీ కార్యవర్గ సభ్యుడు వివేక్, శ్రీకాంత్, నితిన్ తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ ఈరోజు కొంపల్లి నగరంలోని ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్లో నిన్నటికి నిన్న ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్టూడెంట్ని ఈ యొక్క మేనేజ్మెంట్ క్లాస్ రూమ్ లో కాకుండా సపరేట్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపియడం జరిగింది. ఇలా ఈ యొక్క స్కూల్లోనే కాకుండా ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా స్కూళ్ళలో జరుగుతున్నాయి. Student right to education, right to religion అని చెప్పి మన లాలోనే ఉంది. దాన్ని ప్రతి ఒక్క స్కూళ్ళలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. స్కూల్ ఇది ఒక విద్యా సంస్థ. విద్యా సంస్థ విద్యార్థులను ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ చేయొద్దు. క్యాస్ట్ పరంగా కానీ రిలీజియన్ పరంగా డిస్క్రిమినేషన్ చేయొద్దు. ఇట్లాంటి సంఘటనలు కూడా ఎక్కడ కూడా జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఒక స్పెషల్ జీవో తీసుకొని వచ్చి నోటీస్ పాస్ చేయాలి. ఏ ఒక్క స్కూల్లో కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ ని కూడా ఎలో చేయాలని చెప్పి ఏబీవీపీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఈ స్కూల్లో జరిగినటువంటి సంఘటన పైన కూడా ఎంఈఓ గారు కానీ DO గారు కానీ వెంటనే స్పందించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.